హాయ్ నేస్తమా, Nesthama Vlogsకి స్వాగతం. I love you అని వినగానే చాలామంది యొక్క మది పులకరించిపోతుంది. I love you అనే తీయని పదాల వెనుక ఆడవారికి తెలియని ఎన్నో మర్మాలు దాగి ఉన్నాయి. I love you అనే పదాలు మగవారు ఆడవారిని శారీరకంగా దోపిడీ చేయడానికి ఎరగా వాడే మధురమైన మాటలు అని అంటాను. I love you అనే ట్రిక్ పని చేయకపోతే పెళ్లి చేసుకుంటా అనే ట్రిక్కును ఆడవారిని శారీరకంగా దోపిడీ చేయటానికి మగవారు వాడుతారు. మధురమైన మాటలకు పడిపోయారా, తాను చేసిన వాగ్దానాలు వాడిపోతాయి, మిమ్మల్ని మర్చిపోతాడు. పెళ్లి చేసుకుంటా అనే ట్రిక్కు పనిచేయకపోతే సరే మనం తాగుదాం అంటూ మూడవ ట్రిక్కును ఆడవారి మీద మగవాడు వాడతాడు. ఇక్కడ పడిపోయారా, ఆడవారు ఇబ్బందిలో పడిపోయినట్టే. తాగుదాం అనే ట్రిక్కు పనిచేయకపోతే మనం మంచి స్నేహితులుగా ఉందాం అంటూ మరో ట్రిక్కును తెర మీదికి తీసుకొస్తారు. మంచి స్నేహితులలాగా నటిస్తారు. శారీరకంగా దగ్గరయ్యారా నిదానంగా పక్కకు జరుగుతారు. మంచి స్నేహితులుగా ఉందాం అనే ట్రిక్కు పనిచేయకపోతే మాటలతో మంత్రాలు చేస్తారు. నీవు చాలా అందంగా ఉంటావు, నీ అందంతో ఎంతోమందిని నీ వెంట తిప్పుకొని ఉంటావు అంటూ మాటలతో పడేయటానికి ప్రయత్నాలు చేస్తారు. పడిపోయేవు జాగ్రత్త. మధురమైన మాటల మంత్రాలు పనిచేయకపోతే ప్రపంచంలో ఎవరికి లేని కష్టాలు తనకే ఉన్నాయని సానుభూతి ట్రిక్కును వాడతాడు. ఆడవారు జాగ్రత్త. మీరు ముందే చాలా సున్నితమైన స్వభావులు కాబట్టి చాలా సులభంగా పడిపోయేరు, జాగ్రత్త. ఈ ఆరు మాటలను ఏ మగవాడైనా ఒక ఆడవారితో చెప్పినట్లయితే అతను ఆ ఆడవారి నుండి శృంగారాన్ని కోరుకుంటున్నాడు అని మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. నన్ను, నా ఆలోచనను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.